వైసీపీ రాష్ట్ర స్థాయి సమావేశం ముగిసింది. రైతు సమస్యలపై డిసెంబర్ పదకొండు నుంచి నిరసనలు చేపట్టాలని నిర్ణయించింది. ఈ నెల పదకొండున వైసీపీ ర్యాలీలు చేపట్టి కలెక్టర్లకు వినతి పత్రాలు ఇవ్వనున్నారు. ఇరవై వేల రూపాయల పెట్టుబడి సాయం, ఆ ధాన్యానికి మద్దతు ధర, కరెంటు ఛార్జీల పెంపుపై ఈ నెల ఇరవై ఏడున ఆందోళనలు చేపట్టాలని నిర్ణయించారు. తాడేపల్లిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. live చూద్దాం.
మాసంలో ఇంకా ఫర్దర్గా పెంచబోయే ఈ కరెంటు ఛార్జీలను ఇంకా ఫర్దర్గా తగ్గించమని చెబుతూ ఇప్పటికే ఆరు వేల కోట్ల రూపాయలకు సంబంధించిన బాధుడు ఆల్రెడీ కరెంటు బిల్స్లో ఇప్పటికే రిఫ్లెక్ట్ అవుతా ఉంది. మరో తొమ్మిది వేల కోట్ల రూపాయలకు సంబంధించిన బాధుడు ఈ నెల కరెంటు బిల్స్లో, అంటే రేపు నెల వచ్చే కరెంటు బిల్స్లో అది కూడా రిఫ్లెక్ట్ కాబోతా ఉంది. సో పదహైదు వేల కోట్ల రూపాయలు ఏదైతే చంద్రబాబు నాయుడు కరెంటు బిల్లులు ఏదైతే పెంచే కార్యక్రమం చేశాడో ఆ పెంచిన కరెంటు ఛార్జీలను వెనక్కి తీసుకోమని చెప్పి గట్టిగా డిమాండ్ చేస్తూ డిసెంబర్ ఇరవై ఏడో తారీఖున ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లోనూ ఎలక్ట్రిసిటీ ఎస్సీ ఆఫీసులకు ఎలక్ట్రిసిటీ ఎస్సీ ఆఫీసులకు ఒకవేళ ఎస్సీ ఆఫీసులు లేని చోట్ల సిఎండి ఎస్సీ ఎస్సీ ఆఫీసులుతో పాటు సిఎండి ఆఫీసులు ఉన్న ఉన్న కార్పొరేషన్స్ పరిధిలో ఏదైతే ఉంటాయో అక్కడ సిఎండి కార్యాలయాలు, ఇక్కడ వైఎస్ఆర్సిపి ప్రజల తరపున ప్రజలతో పాటు కలిసి భారీ ర్యాలీగా వెళ్ళి ప్రతి జిల్లాలోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల తరపున చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేస్తూ పెంచిన కరెంటు ఛార్జీలు ఉపసంహరించుకునేట్టుగా ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమానికి డిసెంబర్ ఇరవై ఏడో తారీఖున చేయబోతా ఉన్నాం. అదే మాదిరిగా జనవరి మూడో తారీఖున జనవరి మూడో తారీఖున కలెక్టర్ల కార్యాలయాలను మళ్ళీ ఫీజు రీయింబర్స్మెంట్ విషయంగా పిల్లలకు సహాయం అందించాల్సిన పూర్తి ఫీజు రీయింబర్స్మెంటు, వసతి దీవెన, విద్యా దీవెన, వసతి దీవెన ఈ రెండింటికి సంబంధించిన బకాయిలు మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఏదైతే ఉన్నాయో, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పూర్తిగా పిల్లలకు ఫీజులు కట్టకుండా బకాయిలుగా పెట్టిన నేపథ్యం, జనవరి, ఫిబ్రవరి, మార్చికి సంబంధించిన ఫీజులు ఏప్రిల్లో వెరిఫై చేసి మామూలుగా మే మాసంలో ఇవ్వాలి. చంద్రబాబు నాయుడు గారి ఎన్నిక మే పదమూడో తారీఖున జరిగింది. జూన్లో ఆయన ప్రమాణ స్వీకారం చేశాడు. జూన్లో వచ్చిన వెంటనే ఆ ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వాల్సింది. మొత్తం నాలుగు క్వార్టర్స్కు సంబంధించిన ఫీజులు మామూలుగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ప్రతి క్వార్టర్ అయిపోయిన వెంటనే, ప్రతి మూడు నెలలు అయిపోయిన వెంటనే నాలుగో నెలలో వెరిఫికేషన్ చేసి ఐదో నెలలో ఫీజులు ఇచ్చే పరిస్థితి నుంచి ఏకంగా సంవత్సరం అయిపోయినా కూడా నాలుగు క్వార్టర్స్ వరుసగా నాలుగు త్రైమాసికాలకు సంబంధించిన ఫీజులు పెండింగ్లో పడిన నేపథ్యంలో వసతి దీవెనకు సంబంధించి ప్రతి ఏప్రిల్ మాసంలోనూ క్రమం తప్పకుండా వసతి దీవెన కింద పిల్లలకు తోడుగా ఉంటూ మరో పదకొండు వందల కోట్ల రూపాయలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం క్రమం తప్పకుండా ఇస్తా ఉన్న నేపథ్యంలో అది ఇవ్వని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీస్తూ విద్యా దీవెన, వసతి దీవెనకు సంబంధించి విద్యా దీవెన కింద రెండు వేల ఎనిమిది వందల కోట్లు బకాయిలు, వసతి దీవెన కింద పదకొండు వందల కోట్ల రూపాయలు, మొత్తం మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా డిమాండ్ చేస్తూ చదువుకుంటా ఉన్న పిల్లలకు తోడుగా ఉండే కార్యక్రమంలో భాగంగా పిల్లలతో కలిసి వైఎస్ఆర్సీపీ జనవరి మూడో తారీఖున కలెక్టర్ల కార్యాలయాలకు వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చి డిమాండ్ చేసే కార్యక్రమం జనవరి మూడో తారీఖున చేస్తుంది. మూడు ప్రోగ్రాములు డిసెంబర్ పదకొండో తారీఖున, డిసెంబర్ ఇరవై ఏడో తారీఖున, జనవరి మూడో తారీఖున రైతులకు సంబంధించి, పెంచిన కరెంటు ఛార్జీలకు సంబంధించి, పిల్లలకు సంబంధించిన ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలకు సంబంధించి మూడిటి ఇష్యూస్ మీద వైఎస్ఆర్సీపీ గలం విప్పుతా ఉంది. గట్టిగా ఉద్యమ బాట పట్టే కార్యక్రమం చేస్తుంది. ప్రజలు ఎదుర్కొంటా ఉన్న సమస్యల మీద మరీ ముఖ్యంగా మూడు ప్రధానమైన అంశాల మీద, రైతుల సమస్యల మీద, కరెంటు ఛార్జీల బాదుడే బాదుడి మీద, పిల్లలకు చదువు సంబంధించి ఫీజులు కట్టలేని పరిస్థితిలో ఉన్న పిల్లలు ఎదుర్కొంటా ఉన్న సమస్యల మీద, ఈ మూడు అంశాల మీద వైఎస్ఆర్సీపీ డిసెంబర్ మాసంలో ఈ మూడు అంశాల మీద గట్టిగా ఉద్యమ బాట పట్టే కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉన్నాం. ఇందులో భాగంగా డిసెంబర్ పదకొండో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని కలెక్టర్ల అన్ని జిల్లాల్లోనూ రైతుల తరపున వైఎస్ఆర్సీపీ రైతులకు సంబంధించిన ప్రధానమైన అంశాలు, ధాన్యం సేకరణలో రైతన్నలకు జరుగుతూ ఉన్న అన్యాయాన్ని ప్రశ్నిస్తూ, ధాన్యం సేకరణలో కనీస పెట్టుబడి ధర ఖచ్చితంగా ప్రభుత్వం ప్రభుత్వం వైపు నుంచి వచ్చేట్టుగా ఒత్తిడి తీసుకొచ్చే దాంట్లో భాగంగా కనీస మద్దతు ధర రైతులకు ఖచ్చితంగా వచ్చేట్టుగా చేస్తూ, రైతులకు సంబంధించిన ఆ ప్రస్తావనతో పాటు పెట్టుబడి సహాయం కింద ఇరవై వేల రూపాయలు ఏదైతే రైతులకు ఇస్తామని చెప్పారో ఆ ఇరవై వేల రూపాయలకు సంబంధించి పెట్టుబడి సహాయం రాష్ట్ర ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇవ్వని పరిస్థితుల నేపథ్యంలో దానిని కూడా గట్టిగా డిమాండ్ చేస్తూ, ఈ రెండే కాకుండా ఉచిత పంటల బీమా ఏదైతే రైతులకు ఇంతవరకు అందుతా ఉన్న పరిస్థితి ఏదైతే ఉందో రద్దు చేసిన నేపథ్యంలో ఉచిత పంటల బీమా మళ్ళీ ఖచ్చితంగా రైతులకు మళ్ళీ వర్తింప చేయాలి అనే డిమాండ్తో, ప్రధానంగా ఈ మూడు డిమాండ్లతో డిసెంబర్ పదకొండవ తారీఖున జిల్లా ప్రతి జిల్లాలోనూ వైఎస్ఆర్సిపి అక్కడి జిల్లా కలెక్టర్లను కార్యాలయాలకు సంబంధించి కలెక్టర్లకు రిప్రజెంటేషన్ ఇచ్చే కార్యక్రమానికి రైతుల తరపున రైతుల రైతుల తరపున రైతులందరితో కలిసి ర్యాలీగా వెళ్ళి కలెక్టర్లకు రిప్రజెంటేషన్ ఇచ్చే కార్యక్రమం డిసెంబర్ పదకొండో తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. అదేవిధంగా డిసెంబర్ ఇరవై ఏడో తారీఖున డిసెంబర్ ఇరవై ఏడో తారీఖున రాష్ట్ర ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏదైతే కరెంటు ఛార్జీల బాదుడే బాదుడు కార్యక్రమం ఏదైతే చేసిందో, ఎన్నికలప్పుడు తాను కరెంటు ఛార్జీలు తగ్గిస్తాను అని చెప్పి ప్రజలను మోసం చేస్తూ ఆయన చేసిన అనేక మోసాలలో సూపర్ సిక్స్లు, సూపర్ సెవెన్లు ఎలాగో గాలికి ఎగిరిపోయాయి.
ఆ కార్యక్రమం అనేది గాలికి ఎగిరిపోయి ఈ బాదుడు కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన ఈ నేపథ్యంలో కరెంటు ఛార్జీలు తగ్గకపోగా కరెంటు ఛార్జీలు బాదుడే బాదుడు పేరుతో పెంచిన నేపథ్యంలో ప్రజల తరపున పెంచిన ఈ కరెంటు ఛార్జీలను తగ్గించమని చెప్పి పెంచబోయే ఈ కరెంటు ఛార్జీలను జనవరి మాసంలో ఇంకా ఫర్దర్గా పెంచబోయే ఈ కరెంటు ఛార్జీలను ఇంకా ఫర్దర్గా తగ్గించమని చెబుతూ.
వైసీపీ రాష్ట్ర స్థాయి సమావేశం ముగిసింది. రైతు సమస్యలపై డిసెంబర్ పదకొండు నుంచి నిరసనలు చేపట్టాలని నిర్ణయించింది. ఈ నెల పదకొండున వైసీపీ ర్యాలీలు చేపట్టి కలెక్టర్లకు వినతి పత్రాలు ఇవ్వనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి క్రాంతి ఫోన్లో అందిస్తారు. క్రాంతి, చెప్పండి, మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
ఎస్ లక్ష్మి, వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ కీలక నేతలు, అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షులు, కార్యదర్శులు, ప్రధాన కార్యదర్శుల నేపథ్యంలో రీజనల్ కోఆర్డినేటర్స్ తో ఈ రోజు జగన్ సమావేశం నిర్వహించడం జరిగింది. ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు దాటిన నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల అమల్లో విఫలం చెందింది. కాబట్టి ప్రజల పక్షాన పోరాడాలి అంటూ కూడా ఒక దిశానిర్దేశం చేయడం జరిగింది. దాంతో పాటు ఆ రాబోయే రోజుల్లో ఏ రకంగా పోరాటాలు చేయాలి ప్రజల తరఫున, దానికి సంబంధించి ఒక కార్యాచరణ కూడా రూపొందించడం జరిగింది. రైతు సమస్యలు ప్రధానమైన ఎజెండాల కింద రైతు సమస్యలతో పాటు కరెంట్ ఛార్జీలు, అదేవిధంగా ఫీజు రీఎంబర్స్మెంట్ పైన వైసీపీ పోరుబాటు చేసేందుకు సిద్ధమైంది. ఈ నేపథ్యంలోనే దానికి సంబంధించి Jaganmohan Reddy ఒక కార్యాచరణ కూడా ప్రకటించడం జరిగింది.
Right
Lakshmi.
right Kranthi, thank you.